హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Hima's kitchen. ఈరోజు మన ఛానల్లో మరో కొన్ని అద్భుతమైన టిప్స్తో అయితే మేము ముందుకు వచ్చేసానండి. వీడియోనైతే కనుక ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. సిలిండర్ పైన దువ్వెన పెట్టి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. ముందుగా మొదటి టిప్ వచ్చేసి, మన ఇంట్లో ఉన్న స్టీల్ వస్తువులకి తుప్పు పట్టిందనుకోండి, వాటిని ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దాము. చిన్న వస్తువు దగ్గర నుంచి పెద్ద వస్తువు వరకైనా సరే అండి, చాలా సింపుల్గా వాటికి పట్టిన తుప్పు అనేది మనం వదిలించవచ్చు. చూడండి, ఇక్కడ నేనైతే క్యాన్కి తుప్పు పట్టిందండి. దీన్ని క్లీన్ చేసి అయితే మీకు చూపిస్తాను. చాలా తక్కువ టైంలో అయితే మనం క్లీన్ చేసుకోవచ్చండి. ఇక్కడ క్యాన్ అంతా కూడా చూడండి ఈ విధంగా ఉంది. ఫస్ట్ అయితే ఒక చిన్న చుక్కలాగా వచ్చిందండి. ఏముందిలే అని నేను అలా వదిలేశాను. ఇంకా అదైతే అక్కడ కొంచెం అక్కడ కొంచెం క్యాన్ అంతా కూడా స్ప్రెడ్ అయిపోయింది. ఏదైనా కొంచెంలో ఉన్నప్పుడే క్లీన్ చేసుకోవాలండి, లేదంటే వస్తువు అనేది పాడైపోతుంది. ఈ can clean చేయడానికి ఈ విధంగా గ్రీన్ స్క్రబ్బర్ ఉంటుంది కదండి, ఇది తీసుకున్నాను. ఇదైతే కొంచెం స్టిఫ్గా ఉంటుంది, అలాగే ఎక్కువ గీతలు పడకుండా ఉంటాయి. అదే స్టీల్ స్క్రబ్బర్ అనుకోండి గీతలు పడతాయండి. ఈ విధంగా గ్రీన్ స్క్రబ్బర్ తీసుకొని ఎక్కడైతే క్యాన్కి తుప్పు ఉందో ఆ తుప్పు ఉన్న ప్లేస్లో ఈ స్క్రబ్బర్ పెట్టి రుద్దుకోవాలండి. పైన ఉన్న తుప్పు అంతా కూడా మనకి ఈజీగా వచ్చేస్తుంది. ఇది కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి ఈ గ్రీన్ స్క్రబ్బర్తో అయితే క్లీన్ చేసుకోవచ్చు. అదే స్టీల్ స్క్రబ్బర్ తీసుకుంటే ఖచ్చితంగా గీతలు అనేవి పడతాయండి. కాబట్టి ఇలా గ్రీన్ స్క్రబ్బర్తో ఎక్కడైతే తుప్పు అనేది ఉందో ఆ ప్లేస్లో బాగా ఈ విధంగా అయితే రుద్దుకోవాలండి. ఒక రెండు మూడు నిమిషాలు రుద్దుకోండి. ఆ తుప్పు అంతా వచ్చేంత వరకు కూడా రుద్దుకోవాలి చక్కగా. మనకి స్టీల్ వాటిల్లో ఉప్పు కానీ లేదా పులుపు కానీ తగిలిందంటే మాత్రం ఖచ్చితంగా తుప్పు అనేది పడుతుందండి. అంతేకాదండి, వాషింగ్ మిషన్స్ కూడా మనం బోర్ వాటర్ వాడితే ఖచ్చితంగా తుప్పు వచ్చి వస్తువులు అనేవి పాడైపోతాయి. కాబట్టి ఏ వస్తువుకైనా సరే ఉప్పు అనేది అలాగే పులుపు అనేది తగలకుండా చూడాలండి. ఇంకా క్యాన్ లోపల అయితే అంతా కూడా తుప్పున్న దగ్గర ఇలా స్క్రబ్ చేశానండి. చూడండి మనకి తుప్పు అనేది ఎలా వచ్చేసిందో. ఆ పైన ఉన్న తుప్పు పైన పొడి అంతా కూడా ఈజీగా అయితే వచ్చేస్తుంది. మనం ఇలా తుప్పు పట్టిన వస్తువులను క్లీన్ చేయకుండా అలా వదిలేసామనుకోండి, వస్తువు అంతా కూడా స్ప్రెడ్ అయిపోయి హోల్స్ పడిపోయి పాడైపోతుందండి. అలాగే క్యాన్కి బ్యాక్ సైడ్ కూడా అక్కడక్కడ చుక్కల్లో అయితే తుప్పు అనేది వచ్చింది. వాటర్ తగిలినా కూడా ఖచ్చితంగా వస్తుందండి. తడి అనేది లేకుండా చూసుకోవాలి. తడి ఉందనుకోండి, మనం అలా మూతలు పెట్టేసి పెట్టేసామనుకో, కొన్ని రోజుల తర్వాత చూడండి ఖచ్చితంగా తుప్పు అనేది ఉంటుంది. కాబట్టి వస్తువు అనేది తడి అనేది తగలకుండా చూసుకోవాలి. ఏదైనా బాక్స్లో పచ్చళ్ళు కానీ ఏమన్నా పెట్టామనుకోండి స్టీల్ బాక్సులో, ఒక టెన్ డేస్ తర్వాత చూడండి ఖచ్చితంగా మీకు తుప్పు అనేది పైన సైడ్ అంచుల వెంపట తుప్పు అనేది వచ్చేస్తుంది. కాబట్టి ఏదైనా ప్లాస్టిక్ బాక్సులో పెట్టుకోండి. స్టీల్ వస్తువులకైతే ఉప్పు, పులుపు అలాగే తడి అనేది లేకుండా చూసుకోవాలి. ఈ క్యాన్ లోపల బయట అయితే స్క్రబ్ చేసేసానండి. అలాగే పైన మూతకు కూడా అక్కడక్కడ కొంచెం చిన్న చిన్న చుక్కల్లా వచ్చేసింది. ఇంకా ఈ మూతను కూడా అయితే ఈ విధంగా స్క్రబ్బర్తో అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఇలా మొత్తం కూడా ఎక్కడైతే మీకు చిన్న చుక్కలా కనపడినా కూడా అక్కడ మొత్తం అయితే స్క్రబ్ చేసేసుకోవాలి. ఇలా స్క్రబ్బర్తో క్యాన్ని మూతని రెండింటిని కూడా పైన తుప్పు అంతా కూడా ఈ విధంగా క్లీన్ చేసేసానండి. తర్వాత ఏం చేయాలో చూద్దాము. ఇప్పుడు క్యాన్ని అలాగే మూతని క్లీన్ చేసాం కదండి. ఇప్పుడు ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు కొబ్బరి నూనె కానీ లేదా కర్రీస్లో వాడే నూనె కానీ ఏదైనా మీ ఇష్టం అండి. ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసి క్యాన్ అంతా కూడా స్ప్రెడ్ చేసేసేయండి. ముందుగా ఉన్న తుప్పునైతే స్క్రబ్బర్తో క్లీన్ చేసాం కదండి. ఇలా ఆయిల్ అప్లై చేయడం వల్ల ఇంకా కొత్తగా తుప్పు అనేది పట్టకుండా క్యాన్ అనేది నీట్గా ఉంటుందండి. ఇలా క్యాన్ అంతా కూడా ఆయిల్ అప్లై చేసేసేయండి. అలాగే మూతకు కూడా ఒక అర టేబుల్ స్పూన్ వరకు నూనెని తీసుకొని మూతను కూడా అయితే క్లీన్ చేసేసుకోవాలి. ఇలా అంతా కూడా ఆయిల్ అనేది అప్లై చేసేయండి. మూతకు కూడా అప్లై చేసి క్యాను మూత పక్కన పెట్టేసేయండి. ఒక గంట పక్కన పెట్టుకోవాలండి. వెంటనే అయితే క్లీన్ చేయొద్దు, ఒక గంట పక్కన పెట్టేసేయండి. ఒక గంట తర్వాత అయితే మీరు గిన్నెలు కడిగే విమ్ లిక్విడ్ కానీ ఏదైనా విమ్ సోప్ కానీ ఏదో మీరు ఏదో ఒకటి యూస్ చేస్తారు కదండి, దానితో అయితే నీట్గా అయితే క్లీన్ చేసుకోవాలి. ఆయిల్ రాసిన తర్వాత మాత్రం ఖచ్చితంగా ఒక గంట అనేది ఉంచేసేయండి. ఇలా ఉంచేసిన తర్వాత నీట్గా అయితే వాష్ చేసుకోవాలండి. ఇలా విమ్ సోప్తో కానీ లేదా విమ్ లిక్విడ్తో కానీ నీట్గా ఈ విధంగా క్లీన్ చేసుకోండి. ఇలా శుభ్రంగా కడిగేసిన తర్వాత క్యాన్ని ఏదైనా ఒక పొడి క్లాత్ తీసుకొని తడేమి లేకుండా మొత్తం కూడా క్యాను మూత రెండు కూడా నీట్గా తుడిచేసుకోవాలి. అసలు తడి అనేది ఉండకూడదు. ఆ విధంగా తుడుచుకున్న తర్వాత ఎండ ఉంటే కనుక ఎండలో ఒక పది నిమిషాలు పెట్టేసేయండి. తడి అనేది లేకుండా చక్కగా క్యాన్ అంతా కూడా చక్కగా ఆరిపోతుంది. లేదు ఎండ లేదు నైట్ క్లీన్ చేశారనుకోండి, ఫ్యాన్ కింద ఒక పావు గంట ఇరవై నిమిషాలు అలా వదిలేసేయండి. మనకి క్యాన్ అనేది కొత్త క్యాన్లా రెడీ అవుతుందండి. ఉన్న తుప్పు అంతా కూడా పోతుంది. మనం ఆయిల్ అప్లై చేసాం కదండి, ఇంకా తుప్పు అనేది పట్టకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దామండి. స్టీల్ వాటికి తుప్పు పడితే ఆయిల్ అప్లై చేస్తామండి. కానీ ఇలాంటి కలర్ ఉన్న బౌల్స్కి తుప్పు పట్టింది అనుకోండి, వాటికి ఎంత ఆయిల్ అప్లై చేసినా కూడా వేస్టేనండి. ఇంకా చూడండి, ఇక్కడ నేను తీసుకున్న బౌల్స్కి కూడా బాగా తుప్పు అనేది పట్టిందండి. పైన చూడటానికి బౌల్ అనేది బాగుంది, కానీ లోపల బయట తుప్పు అనేది పట్టిందండి. దీన్ని ఎలా ఇలా బౌల్స్కి తుప్పు పట్టినప్పుడు మీరు తీసుకున్న బౌల్ ఏ కలర్లో ఉంటే ఆ కలర్లో పెయింట్ ఉంటుంది కదండి, ఆ పెయింట్ తెచ్చి కొంచెం బ్రష్తో వేసేసేయండి.
యూజ్ చేసుకో.
ఇలా అప్లై చేయడం వల్ల మళ్ళీ మనం ఈ బౌల్స్ని అయితే యూస్ చేసుకోవచ్చండి. వేడి వస్తువులు పెట్టకుండా చక్కగా ఫ్రిడ్జ్లో ఏవైనా కొత్తిమీర, కరివేపాకు, పుదీనా అలాంటివి వేసుకొని మనం పెట్టుకోవచ్చు. వేస్ట్గా పడేసే బాక్సుని ఇలా యూస్ చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మన ఇంట్లో ఇలాంటి ర్యాక్స్ ఉంటాయి కదండి, గెరిటెలు స్పూన్లు పెట్టే ర్యాక్స్ ఉంటాయి. ఈ ర్యాక్స్ కూడా ఏంటంటే ఎక్కువగా మనకి బాగా తుప్పు అనేది వచ్చేస్తుంది. ఒక్క చుక్క తడైనా కూడా మనకి అంతా కూడా స్ప్రెడ్ అయిపోయి ఇది హోల్స్లా పడిపోయి పాడైపోతాయండి ఈ ర్యాక్స్. ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టి మనం వీటిని అయితే తయారు చేయించుకుంటాము.
ఇవి వాటర్ తడి అనేది తగిలిందంటే ఖచ్చితంగా తుప్పు పడుతుందండి. కాబట్టి మనం గరిటెలు స్పూన్లు వేసి ఈ ర్యాక్స్లో న్యూస్ పేపర్ ఖచ్చితంగా వేసుకోవాలండి. ఏదన్నా తడి ఉన్నా కూడా పేపర్ అనేది పీల్చుకుంటుంది. అలాగే పేపర్ వేసి పేపర్ పైన ఇలా స్పూన్స్ గరిటెలు పెట్టుకున్నాం అనుకోండి, నీట్గా చూడటానికి నీట్గా ఉంటుంది. అలాగే మనకి ర్యాక్స్ అనేవి కూడా త్వరగా పాడవకుండా ఉంటాయండి, ఎక్కువ రోజులు మన్నికగా ఉంటుంది. ఖచ్చితంగా న్యూస్ పేపర్లు అనేవి వేసుకోండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనం బిస్కెట్స్ కొన్నప్పుడు ఇలాంటి బాక్సులు వస్తూ ఉంటాయి, వీటిని వేస్ట్ అని చెప్పి పడేస్తూ ఉంటాము. కానీ ఇలా పడేసే బాక్సులను కూడా మనం రీయూజ్ చేసుకోవచ్చండి. చూడండి, చక్కగా వీటికి రెండు సైడ్లు చక్కగా ఉన్నాయండి. వీటిల్లో మనము కొత్తిమీర కరివేపాకు అయితే వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని వాడుకోవచ్చండి. మనం మామూలుగా అయితే కరివేపాకు ఒక బాక్సు, అలాగే కొత్తిమీరకు ఒక బాక్స్ పెడుతూ ఉంటాము. ఇలా రెండింటిని రెండు బాక్సుల్లో పెట్టే పని లేకుండా ఒకే బాక్స్లో ఈ విధంగా కరివేపాకు కొత్తిమీరని స్టోర్ చేసుకోవచ్చండి. వేస్ట్గా పడేసే బాక్స్ని అయితే మనం ఈ విధంగా అయితే రీయూజ్ చేసుకోవచ్చు. చక్కగా రెండిటికి ఒకే బాక్స్ని అయితే యూజ్ చేసుకోవచ్చండి. అలాగే ఈ కొత్తిమీర కరివేపాకే కాదండి, చక్కగా మనం బయట ఇంటి ముందు ముగ్గు వేస్తూ ఉంటాం కదండి, ముగ్గులో పసుపు కుంకుమ వేసుకోవడానికి కూడా చక్కగా ఒక సైడు కుంకుమ ఒక సైడు పసుపు వేసుకొని పెట్టుకోవచ్చు. అలాగే దేవుడి దగ్గర అయినా కూడా పెట్టుకోవచ్చండి. చక్కగా పసుపు కుంకుమ రెండు కలిపి ఒకే బాక్స్లో అయితే పెట్టుకోవచ్చు. ట్రై చేయండి. ఇలాంటివి వచ్చినప్పుడు వేస్ట్గా పడేయకుండా ఇలా ఇంట్లో ఏదో ఒక రకంగా అయితే రీయూజ్ చేసుకోవచ్చండి. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓ చిన్న రిక్వెస్ట్ అండి, ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ని చూస్తుంటే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ఒక్క రూపాయితో మనం ఫ్రిడ్జ్ అనేది క్లీన్ చేసుకుందామండి. రెండు నెలలకు ఒకసారైనా కనీసం ఫ్రిడ్జ్ని డీప్ క్లీనింగ్ చేసుకోవాలండి. అప్పుడే మనకి వస్తువు అనేది ఎక్కువ మన్నికగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఫ్రిడ్జ్ అయితే ఈ విధంగా ఉంది. నేను ఈ ఫ్రిడ్జ్ని డీప్ క్లీనింగ్ చేసి టూ మంత్స్ పైన అవుతుందండి. కాబట్టి ఫ్రిడ్జ్ని డీప్ క్లీనింగ్ చేయడానికి ముందు ఫస్ట్ స్విచ్ని అయితే ఆఫ్ చేసేసేయండి. తర్వాత అందులో ఉన్న వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ఏమైనా ఉంటే అన్నిటినీ కూడా తీసేసి బయట పెట్టేసుకోవాలి. తర్వాత ఫ్రిడ్జ్ అయితే ఈ విధంగా ఉందండి, బాగా దుమ్ము పట్టేసి డస్ట్ లాగా బాగా పేరుకుపోయి ఉంది. ఇప్పుడు ఫ్రిడ్జ్లో ఉన్న ఈ గ్లాసులన్నిటినీ కూడా తీసేసి మనం బయట పెట్టుకుందాము. ఫస్ట్ అయితే చాలా జాగ్రత్తగా తీయాలండి. ఒక గ్లాస్ పగిలినా కూడా మళ్ళీ వేలల్లో కొనుక్కోవాలి, వేలు వేలు ఖర్చు పెట్టి కొనాల్సి ఉంటుంది. కాబట్టి డీప్ క్లీనింగ్ చేసే ముందు ఫస్ట్ అయితే వీటిని చాలా జాగ్రత్తగా తీసి ఒక సైడ్ పెట్టేసుకోవాలి. ఇలా మనకి వెజిటేబుల్కి బాక్స్ ఉంటుంది కదండి, ఆ బాక్స్లో పెట్టుకున్నామనుకోండి అన్నీ కూడా చక్కగా అందులో పడతాయి. చాలా నీట్గా మనం జాగ్రత్తగా అయితే వాష్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఫ్రిడ్జ్లో ఉన్న గ్లాసులన్నిటినీ, అలాగే ఈ ఫ్రిడ్జ్ వెజిటేబుల్స్ పైన ఇలా మూతలా ఉంటుంది కదండి, దాన్ని కూడా తీసి అయితే బయట పెట్టేశాను. అలాగే సైడ్ డోర్కి సైడ్లు ఉంటాయి కదండి, వాటిని కూడా తీసి బయట పెట్టేసుకుంటున్నాను.
ఈ ఫ్రిడ్జ్ డోర్లో చూడండి బాగా పేరుకుపోయి ఉందండి. తర్వాత డీప్ ఫ్రిడ్జ్లో ఉన్న వాటిని కూడా తీసేసి బయట అనేది పెట్టేసుకుందాము. డీప్ క్లీనింగ్ అంటే మొత్తం తీసేయాలండి, ఏమి ఉండకూడదు. గ్లాసులు అలాగే సైడ్ డోర్కి ఉన్న ర్యాక్స్లో ఉన్నటువంటివి మొత్తం కూడా తీసేసి నీట్గా అయితే క్లీన్ చేసుకుందామండి. ఇలా ఎస్ట్రే ఉంటుంది కదా, దాన్ని కూడా క్లీన్ చేసుకుందాము. మాకైతే డీప్ ఫ్రిడ్జ్ క్లీన్ చేసి మొత్తం డీప్ క్లీనింగ్ చేసి టూ మంత్స్ పైన అయిందండి. డీప్ ఫ్రిడ్జ్ డోర్ తీయగానే అది ఒక రకమైన బ్యాడ్ స్మెల్ వస్తుంది కాబట్టి మొత్తం అన్నిటినీ కూడా తీసేసి వీటిని అయితే కనుక నీట్గా వాష్ చేసుకోవాలి. శుభ్రంగా వాష్ చేసి ఆరపెట్టుకోవాలండి. ఫస్ట్ అయితే ఫ్రిడ్జ్ని తర్వాత క్లీన్ చేసుకుందాము. తీసిన ఈ గ్లాసు ఇవన్నిటిని కూడా నీట్గా ముందు వాష్ చేసేసి ఏదైనా క్లాత్తో తుడిచేసి చక్కగా ఒక పదిహేను నిమిషాలు ఎండలో పెట్టామనుకోండి, చక్కగా నీట్గా ఉంటాయండి. తర్వాత ఈ ఫ్రిడ్జ్ని క్లీన్ చేసుకోవడం కోసం బకెట్లో అయితే ఒక పావు బకెట్ వరకు నీళ్లు పట్టుకొని ఇందులో షాంపూ ఉంటుంది కదండి, ఒక షాంపూ ప్యాకెట్ వేస్తున్నాను. నేనైతే ఇక్కడ క్లినిక్ ప్లస్ వేస్తున్నానండి. ఇలా షాంపూతో క్లీన్ చేయడం వల్ల మనం ఫ్రిడ్జ్ అనేది తళతళ మెరుస్తుంది, అంతే కదండి, మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఇలా రెండు నెలలకు ఒకసారైనా ఇలా షాంపూతో డీప్ క్లీనింగ్ చేయండి. ఫ్రిడ్జ్ అనేది ఎక్కువ మన్నికగా ఉంటుంది, అలాగే ఎప్పుడూ కూడా నీట్గా ఉంటుందండి. అలాగే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి తడి క్లాత్ అలాగే పొడి క్లాత్ రెండింటి పెట్టి కూడా తుడుచుకుంటూ ఉండాలి. అప్పుడే మనకి ఏ వస్తువైనా సరే మన్నికగా నీట్గా ఉంటాయండి. ఫిఫ్టీన్ డేస్కి అయితే నేను ఖచ్చితంగా తడి క్లాత్ అయితే ఫ్రిడ్జ్ అంతా తుడుస్తానండి. టూ మంత్స్కి ఒకసారి అయితే డీప్ క్లీనింగ్ అనేది చేస్తూ ఉంటాను. ఇలా చక్కగా క్లాత్ని నీళ్ళల్లో పిండుకుంటూ ఈ విధంగా తుడుచుకోవాలి. మరీ గట్టిగా పిండొద్దండి, కొంచెం వాటర్ ఉండేలా చూసుకోండి. చూసుకొని ఈ విధంగా అయితే గట్టిగా పిండకుండా కొంచెం వాటర్ అనేది క్లాత్కు ఉంచుకొని ఈ విధంగా డోర్ని అలాగే ఫ్రిడ్జ్ లోపల అంతా కూడా తుడిచేసుకోండి. కొంచెం క్లాత్లో తడి ఉందనుకోండి, చూడండి చక్కగా ఇలా ఎండిపోయిన ఏదైనా అంతకు ముందు రోజు బాదం పాలు పెట్టామండి, అది కొంచెం కవర్కి లీక్ అయ్యి ఈ విధంగా పాలన్నీ పడిపోయి ఎండిపోయినట్టుంది. అది కూడా క్లాత్ కొంచెం తడి ఉందనుకోండి, ఆ ఎండిపోయిన మరకలు కూడా చక్కగా వచ్చేస్తాయి. ఇలా మధ్య మధ్యలో క్లాత్ని పిండుకుంటూ ఫ్రిడ్జ్ అంతా కూడా నీట్గా తుడిచేసుకోవాలి. అలాగే ఫ్రిడ్జ్ డోర్కి పైన సైడ్లో లబ్బర్ ఉంటుంది కదండి, ఆ లబ్బర్ని కూడా తుడుచుకోవాలి. ఇలా షాంపూ వాటర్తో తుడుచుకున్నాం అనుకోండి, ఆ లబ్బర్కి పైన నల్లగా పేరుకుపోయి ఉంటుందండి సైడ్లో పైన, అవి కూడా చక్కగా పోతాయండి. ఆ నల్లగా పేరుకుపోయిన మచ్చలు కూడా పోతాయి. మీరు ఈసారి డీప్ క్లీనింగ్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఇలా షాంపూతో క్లీన్ చేయండి, మీకే తెలుస్తుంది. ఫ్రిడ్జ్ అంతా కూడా మంచి స్మెల్ వస్తుందండి. అలాగే మనకి ఫ్రిడ్జ్ అంతా చక్కగా తళతళ మెరుస్తూ ఉంటుందండి. కొత్తది కొంటే ఎలా ఉంటుందో అంత షైనీగా ఉంటుంది ఇలా షాంపూతో క్లీన్ చేయడం వల్ల.
అలాగే పైన ఫ్రిడ్జ్ పైన కూడా ఈ విధంగా డోర్స్ ఉంటాయి కదండి, వాటిని కూడా ఈ విధంగా అయితే క్లీన్ చేసుకోండి. తడి క్లాత్తో క్లీన్ చేసిన తర్వాత నెక్స్ట్ వెంటనే పొడి క్లాత్ తీసుకొని మొత్తం కూడా నీట్గా తడి లేకుండా తుడిచేసుకోవాలి. ఇలా తడి క్లాత్తో తుడిచిన వెంటనే పొడి క్లాత్తో తుడవడం వల్ల ఫ్రిడ్జ్ అయితే చాలా నీట్గా ఉంటుందండి, మరకలేం లేకుండా నీట్గా ఉంటుంది. తర్వాత ర్యాక్స్ అన్నీ కూడా ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. అన్నీ పెట్టిన తర్వాత ఫ్రిడ్జ్ ఏ విధంగా ఉంది. తర్వాత మనం ముందు తీసి పక్కన పెట్టుకున్నాం కదా వెజిటేబుల్స్ అవన్నీ, అలాగే వాటన్నిటిని కూడా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశానండి. మళ్ళీ వెంటనే ఫ్రిడ్జ్ క్లీన్ చేసే ముందు ఖచ్చితంగా స్విచ్ అనేది ఆపుకోండి. ఇంకా అన్నీ పెట్టిన తర్వాత మళ్ళీ స్విచ్ అయితే ఆన్ చేసి ఈ విధంగా అన్నీ కూడా నీట్గా సర్దుకున్నానండి. ఒక్క రూపాయితో మనం రెండు నెలలకు ఒకసారి ఇలా డీప్ క్లీనింగ్ చేసుకున్నాం అనుకోండి, ఫ్రిడ్జ్ అనేది ఎప్పుడు కూడా మంచిగా నీట్గా ఉంటుందండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్పు. మనమందరం కూడా ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంట్లో గ్యాస్ సిలిండర్ అనేది యూజ్ చేస్తూనే ఉంటామండి. ఫస్ట్ అయితే సిలిండర్ పెట్టేటప్పుడు మీకు ఏ రోజు సిలిండర్ పెడుతున్నారో ఆ రోజు డేట్ వేసుకోండి. ఇలా చాక్లీస్తో డేట్ వేయడం వల్ల మనకి సిలిండర్ అనేది ఎన్ని నెలలు వస్తుందో చక్కగా ఈజీగా అర్థమవుతుందండి. తర్వాత దువ్వాన ఉంటుంది కదండి, అందరం కూడా దువ్వానను తలదూకోవడానికి మాత్రమే యూజ్ చేస్తాము. కానీ ఈ సిలిండర్ పైన దువ్వాన పెట్టి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ లేదా బ్యాచిలర్స్ ఉంటారు, వాళ్ళకి సిలిండర్ పైన ఉన్న క్యాప్ తీయడానికి చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. మా మ్యారేజ్ అయిన కొత్తలో అయితే నాకు కూడా తెలిసేది కాదండి. నేను పక్కింటి ఆంటీని పిలిపించి సిలిండర్ అనేది పెట్టించేదాన్ని. ఇలా ట్రై చేయండి, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. దువ్వెనకు పైన ఈ విధంగా గ్యాప్లా ఉంటుంది కదండి, ఆ గ్యాప్లో మనం కనుక పైన సిలిండర్ మూతకి ఇలా స్టీల్ది ఒక రాడ్లా ఉంటుందండి, అందులో పెట్టేసి ఒక చేత్తో పెట్టి మరొక చేత్తో లాగామనుకోండి చక్కగా ఈజీగా అయితే వచ్చేస్తుందండి. చిన్నపిల్లలైనా సరే చాలా ఈజీగా పెడతారు. అలాగే మరో ఎప్పుడైనా కొత్త సిలిండర్ బుక్ చేసామనుకోండి, డెలివరీ బాయ్ వచ్చి మనకి ఈ సిలిండర్ అనేది ఇస్తారు కదండి, వాళ్ళు ఉన్నప్పుడే ఈ విధంగా సిలిండర్ పైన క్యాప్ తీసేసి కొంచెం వాటర్ పోసి చెక్ చేసుకోండి వాళ్ళ ముందే. ఒకవేళ మనం నీళ్లు పోసిన వెంటనే కొంచెం బుడగలు బుడగలుగా వచ్చి పైకి కిందకి అలా వాటర్ బబుల్స్లా వస్తే కనుక లీకేజ్ ఉన్నట్టుంది. వెంటనే అయితే మనం అది ఇచ్చేసి వేరే సిలిండర్ తీసుకోవచ్చు. అలా కాకుండా నీళ్ళు ఇలా నిలిచిపోయినాయి అంటే కనుక ఎటువంటి లీకేజ్ లేదని అర్థం చేసుకోవచ్చండి. ఫ్రెండ్స్ చూసారు కదా, మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అయితే మీతో షేర్ చేసుకున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. మీరు ఒక చిన్న లైక్ చేయడం వల్ల ఈ వీడియో అయితే మరొక కొంతమందికి రీచ్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. సో కాబట్టి మీరు కంపల్సరీ ఒక చిన్న లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన Hima's kitchen ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video.